కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామిని మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా శుక్రవారం నాడు నరసరావుపేట అసెంబ్లీ అభ్యర్థి చదలవాడ అరవింద బాబు, నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు సందర్శించుకున్నారు. వేద పురోహితులు నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొని త్రికోటేశ్వర స్వామిని ఆరాధించారు. అనంతరం కొండ దిగువనున్న అన్నదాన సత్రాలు సందర్శించిన డాక్టర్ చదలవాడను, లావు శ్రీకృష్ణదేవరాయలను సత్ర నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. భక్తులు ఆకలి తీరుస్తున్న అన్నదాన సత్రం నిర్వాహకులను టీడీపీ నేతలు ప్రశంసించారు. త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో, ప్రజల సహకారంతో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుందని టీడీపీ నేతలు ధీమా వ్యక్తం చేశారు.
అన్నా, సీట్లు ఖాళీ ఉంచుకోండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. చూస్తారు నడవండి, చూస్తారు నడవండి. ఏమండి, పైన లైన్ చూస్తారు.